Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో ఎటువంటి వార్తలు రాస్తారో ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా భూ బకాసులు అంటూ బకాసురాలు అంటూ ప్రధానంగా వార్తలు రాసుకొచ్చారు. అరవై ఐదేళ్ల అరవై ఐదు వేల ఎకరాల పెద్దల పరం అంటూ వార్తలు రాసుకొచ్చారు. ఆ భూములు పదమూడు వేల కోట్ల పైన ఉంటాయంటూ ఆన్సైడ్ వైద్యం అదృశ్యం వెనుక ఎవరి సార్ అంటూ పెద్దల గుప్పిట్లోకి పేదల భూములు మూడేళ్ల ముందే విశాఖ జిల్లాలో అన్సైడ్ భూముల వివరాల సేకరణ, ఇళ్ల స్థలాల పేరిట కసరత్తు, ఆన్సైడ్ భూముల్లోనే లేఅవుట్లు, మిగిలిన వాటి కొనుగోళ్లపై వైసీపీ నేతలు, ఐఏఎస్ అధికారులు బినామీల ఒప్పందాలు, ఆ తర్వాత ఊహాత్మకంగా జీవో ఐదు వందల తొంభై ఆరు విడుదల, ఆగమేఘాలపై అనుమతులు, ఆపై రిజిస్ట్రేషన్లు, తాడేపల్లి ఆదేశం మేరకే ప్రీ హోల్డ్ సర్టిఫికెట్లు జరిగాయని చెప్పేసి ప్రధానంగా వార్త రాసుకొచ్చారు. అయితే ఆన్సైడ్ ముసుగులో భారీగా అక్రమాలు, ప్రభుత్వ పెద్దలు ఐఏఎస్ ఐఏఎస్లు అధికారంలోకి రంగంలోకి దిగి వైసీ విశాఖ, తిరుపతి, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లోనే వేల ఎకరాల సొంత. విశాఖ కేంద్రంగా ఐఏఎస్ల దందా గట్టు రట్టు గుట్టు రట్టు కాకుండా ముందు జాగ్రత్త, మీ భూమిలో భూముల కీలక డేటా బ్లాక్ అంటూ ప్రధానంగా రాసుకొచ్చారు. ఓ ముఖ్య అధికారి తన కుమారుడు, మేనల్లుడు మరో ఇద్దరిని విశాఖలో రంగంలోకి దింపి మహాయజ్ఞంలో ఆన్సైడ్ భూముల సేకరణ, అగ్రిమెంట్ల పనిలో బిజీగా ఉన్నారు. రెవెన్యూలో పనిచేస్తున్న ఓ కీలక అధికారి విశాఖ కేంద్రంగా కుటుంబ సమేతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఓ అధికారి తన తండ్రి బామర్ది విశాఖలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. సర్కారుకు భారీ రెవెన్యూ తీసుకొచ్చే విభాగంలో అతి ముఖ్యమైన హోదాలో ఉన్న మరో అధికారి విశాఖలో నలభై రెండు ఎకరాల భూములు కొనుగోలు చేసేలా తన వద్ద పనిచేసే ఓ జూనియర్ అధికారితో అగ్రిమెంట్లు చేయించినట్లు తెలిసింది. మరి ఇన్ని వార్తలు రాసిన వారు ఎవరి భూమి ఎవరి కొన్నారు, ఆ అధికారుల పేరేంటి, ఆ కుమారుడి పేరేంటి, ఆ ఉన్నతాధికారుల పేర్లు రాసి వాళ్ళ పైన చర్యలు తీసుకునే విధంగా పోలీసులకు వివరాలు సేకరించి పోలీసులకు ఇచ్చి కేసులు నమోదు చేసి కోర్టుకు తీసుకెళ్లి వాళ్ళ పైన కేసులు వేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయకుండా ఇలా ఆధారాలు లేకుండా ఆరోపణలు మాత్రమే రాసి ఓ అధికారి, ఓ మంత్రి కొడుకు, లేదంటే ఓ పెద్ద ప్రభుత్వ అధికారి కొడుకు, లేదంటే ఐఏఎస్ల కొడుకులు, ఐపీఎస్ల కొడుకులు, దేశంలో ఇంతమంది ఐఏఎస్లు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, దేశంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారు, దేశంలో ఎంతమంది ఉన్నతాధికారులు ఉన్నారు. కేవలం ఉన్నతాధికారి కుమారుడు అంటే ఈ రోజు ఉన్నతాధికారి కుమారులు ఎంతమంది ఉన్నారు, ఐఏఎస్ అధికారులు కుమారులు ఎంతమంది ఉన్నారు, ఐపీఎస్ కుమారులు ఎంతమంది ఉన్నారు. వాళ్ళు చక్రం తిప్పుతున్నారు, భూదందాన్ని చేస్తున్నారు, భూమి సేకరిస్తున్నారు, ఆన్సైడ్ భూములు కొన్నారు. ఎవరు కొన్నారు, వాళ్ళ వివరాలు ఇవ్వండి. ఎవరి పేరు కొన్నారు, వాళ్ళ వివరాలు ఇవ్వండి. ఎవరితో కొన్నారు, వాళ్ళ వివరాలు తెలపండి. కేవలం నిజంగానే వీళ్ళు రాసిందంతా నిజమేనేమో అని ప్రజలు నమ్మేసే పరిస్థితిలో వీళ్ళు రాస్తున్నారు. అంత చాకచిక్యంగా రాస్తున్నారు. కేవలం అనుమానాల్లో మాత్రమే పలానా అభ్యర్థి అని రాస్తారు కానీ అభ్యర్థి పేరు రాయరు. పలానా అధికారి దోసుకున్నాడని రాస్తారు కానీ అధికారి పేరు రాయడు. పలానా అధికారి కుమారుడు అని పేరు రాస్తారు కానీ ఆ కుమారుడి పేరు రాయడు. ఇలా ఆ అధికారి ఆ కుమారుడి పేరు రాయకుండా కేవలం ఆరోపణలు మాత్రమే చేసుకుంటా, కేవలం నిజాలు రాయకుండా కేవలం మభ్య పెడితే ప్రజలు ఎంత మాత్రం హర్షిస్తారు? అంటే ప్రజలకు నిజాలు కావాలి, ఆరోపణలు కాదు. ఈనాడు సారీ ఆంధ్రజ్యోతి వార్తాపత్రికల్లో కేవలం ఆ అధికారి అగ్రిమెంట్ల పనిలో బిజీగా ఉన్నారు ఇట్లాంటి వార్తలు రాస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా అగ్రిగోల్డ్ ఆస్తులకు జగన్ ఎసురు అంటూ ప్రధానంగా వార్త రాసుకోవచ్చు. తాకట్టు పెట్టి పన్నెండు వేల కోట్ల అప్పులకు ఎత్తు అగ్రిగోల్డ్ డిపాజిటర్లు ఆదుకుంటామని అధికారంలోకి చివరికి వారికే సెగగొట్టం పెట్టేందుకు భారీ కుట్ర. డిపాజిటర్లకు చట్టరక్షణ తొలగిస్తే ఆర్డినెన్స్ గో అగ్రిగోల్డ్ ఆస్తుల విలువ నాలుగు వేల ఐదు వందల కోట్లు, వాటిని అమ్మి డిపాజిటర్లకు కడతామన్న జగన్ కానీ తాకట్టు పెట్టేందుకు పకడ్బందీ ఊహం. దీనికోసం రూపొందించిన ఆర్డినెన్స్ గవర్నర్కు జగన్ సర్కార్ ఆలోచనకు అప్పటికి గవర్నర్ బ్రేక్. వరుసగా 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 రెండోసార్లు ఆ ప్రతిపాదన వెనక్కి పంపారంటూ రాసుకొచ్చారు. నిజంగా టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆంధ్రజ్యోతి నమ్ముతుంటే ఇప్పటికీ ఎందుకు ఇంత గగ్గోలు? వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాగో అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేస్తారు, మీరు బాధ్యతగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టి ప్రయత్నం చేశాడు కానీ మేము అలా చేయ వాళ్ళు అలా చేయరు, ఖచ్చితంగా ప్రజలకు ఇస్తారని మీరు వాళ్ళకి బాధ్యతగా నిలవండి. అలా నిలవకుండా కేవలం అగ్రిగోల్డ్ బాధితులను భయపెట్టే ప్రయత్నం చేసినంత మాత్రం వాళ్ళు భయపడే పరిస్థితులు వాళ్ళకి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అర్హుడు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు, జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు, జనసేనకు ఒక్క సీట్ ఇచ్చారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. ఇంకో నాలుగు రోజుల్లో ఫలితాలు కూడా వెలువడనున్నాయి. ఢిల్లీపై భానుడి ప్రతాపం అంటూ రాసుకొచ్చారు. యాభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు, దేశంలో అత్యధికం, ప్రపంచవ్యాప్తంగా గరిష్టంలో ఐదో స్థానం. మధ్యాహ్నం మండుటెండ నుంచి సాయంత్రం వానతో ఊరట. ఎండ దెబ్బకు ఢిల్లీలో జీవితకాల గరిష్ట విద్యుత్ డిమాండ్ యాభై రెండు డిగ్రీల సెన్సార్ తప్పిదం కావచ్చు అంటూ ఐఎండి ప్రెస్ నోట్. నీటి వృధాపై రెండు వేలు జరిమానా, నిఘాకు రెండు వందలు వృధాలు. ఢిల్లీ జలమండలికి రాష్ట్ర జలవనరుల మంత్రి ఆయుష్త ఆదేశాలు. వెస్ట్రన్ డిస్ట్రిబ్యూషన్ లేమితో ఉత్తర మధ్య భారతంలో వడగాల్పులు అంటూ రాసుకొచ్చారు. ఢిల్లీపై భానుడి ప్రతాపం గురించి రాసుకొచ్చారు. దేశంలోనే అత్యధికంగా ఢిల్లీలో యాభై రెండు డిగ్రీలు అంటున్నారు. అయితే ప్రపంచంతో పోలిస్తే కానీ ఐదో స్థానంలో మన దేశం ఉందంటున్నారు. అయితే భానుడి దెబ్బకు ఆ విలువిలాడుతున్న ప్రజలు ఖచ్చితంగా ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వర్షాలు కురిస్తే కనుక ఈ ఎండ ఖచ్చితంగా తగ్గుతుంది. నైరుతి ఋతుపవనాలు కూడా మన రాష్ట్రంలోకి ఆ వచ్చేసి ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదని మనకి తెలుస్తుంది. అయితే ఆ వర్షాలు వచ్చేంత వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఆ నైరుతి ఋతుపవనాలు తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రజలు ఆ అప్రమత్తంగా ఉంటే అప్పటిదాకా బాగుంటుంది. ఎందుకంటే ప్రపంచంలోనే ఎండల విషయంలో ఐదో స్థానంలో మన దేశం ఉందంటూ రాసుకొచ్చారు. అయితే ఇట్లాంటి సంఘటనలకి ఎవరు బాధితులు గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బాధితులు, సారీ ప్రతి ఒక్కరు బాధితులు. ఎందుకంటే ఎక్కడికక్కడ చెట్లు నరికేసి ఎక్కడికక్కడ భవంతులు బిల్డింగ్లు కట్టేయడంతో ఇట్లాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. అదేవిధంగా ఇంకోటి చూసుకున్నట్లయితే నేడు కేరళకి నైరుతి అంటూ జూన్ జూన్ తొలి వారంలోనే రాయలసీమలో ప్రవేశం, ఉత్కుపోతతో ఉడికిన రాష్ట్రం ఒంగోలులో నలభై రెండు డిగ్రీలు అత్యధికంగా ఉందంటూ రాసుకొచ్చారు. అయితే రాయలసీమలో తొలి వారంలోకి ప్రవేశించున్నది, ఖచ్చితంగా వర్షాలు రానున్నాయంటూ చెప్పుకొస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు నిన్న విదేశాలకు వెళ్ళి వచ్చేసారు. అయితే వచ్చేసిన తర్వాత ఆ టీడీపీ శ్రేణులతో భారీగా స్వాగతం పలికారు. అయితే కొంతమంది ముఖ్య నేతలతో కూడా ఆయన మాట్లాడారు. అప్రమత్తంగా ఉండండి, ఈసీ నిబంధనల ప్రకారం కౌంటింగ్ జరగాలి, బాబు ముందే పరిశీలించి తేడా వస్తే ఫిర్యాదు చేయండి, పోస్టల్ బ్యాలెట్ పై వైసీపీ రాద్ధాంతం చేస్తుంది, వీలైన లెక్కించకుండా పక్కన పెట్టించే కుట్ర. ఈ ప్రయత్నాలు పక్కాగా అడ్డుకోవాలి. పార్టీ అభ్యర్థులకు టీడీపీ అధినేత ఆదేశం. కౌంటింగ్ సన్నిద్ధంపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు నాయుడు గారి గురించి రాసుకొచ్చారు. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడారు. ఆ సాధ్యమైనంత వరకు వాదన చేసే వాళ్ళే కౌంటింగ్ ఏజెంట్లుగా కూర్చోండి, రూల్స్ అంటూ వెనక్కి తగ్గే వాళ్ళు వద్దు. సజ్జల టీడీపీ జనసేన ఏజెంట్లపై తిరుగుబడాలని ఆదేశాలు జారీ చేసినట్లు. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారంటే వాళ్ళ పైన దాడి చేసేయండి అన్నట్లు వార్త రాసుకొచ్చారు. సాధ్యమైనంత వరకు వాదన చేసే వాళ్ళే కౌంటింగ్ ఏజెంట్గా కూర్చోండి, రూల్స్ అంటూ వెనక్కి తగ్గే వాళ్ళు వద్దు అంటూ ఆదేశాలు జారీ చేసినట్లు రాసుకో. అదే చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఈసీ నిబంధనలు పక్కాగా కౌంటింగ్ జరగాలి, ఈ నిబంధనల ప్రకారం పక్కాగా కౌంటింగ్ జరగాలి, ముందే పరిశీలించి వస్తే ఫిర్యాదు చేయండి, పోస్టల్ బ్యాలెట్ పై వైసీపీ రాద్ధాంతం చేస్తుంది. ఈ రెండు వార్తలను కనుక చూసుకున్నట్లయితే టీడీపీ జనసేన బీజేపీకి అనుకూలంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా రాసుకొచ్చారు. మరి నిజంగా ఒక పార్టీ, అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, పోస్టల్ బ్యాలెట్ పై అబ్జెక్షన్ పెడితే ఆ అబ్జెక్షన్ ప్రకారం ముందుకెళ్ళాలి. అలా కాకుండా ఇష్టానుసారం వెళ్తాం కాదు కూడదు అంటే జరిగే పని కాదు. ఏదేమైనప్పటికీ ఆ ఓట్ల లెక్కింపు సమయంలో మాత్రం కార్యకర్తలు ఏజెంట్లు అప్రమత్తంగా ఉండాలి. ఏ పార్టీ కార్యకర్త అయినా ఏ పార్టీ ఏజెంట్ అయినా, ఎందుకంటే గెలుపోటములు డిసైడ్ అయిన తర్వాత ఆ ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే ఏ ఒక్కరు కేసులు పెట్టుకుని అయితే వదలరు. అది టీడీపీ గెలిచినా వైసీపీ గెలిచినా ఇంకోరు గెలిచినా ఇంకోరు గెలిచినా ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుని వదలరు. ఖచ్చితంగా కోర్టుల చుట్టూ తిరగాలి, పోలీసుల చుట్టూ తిరగాలి. ఇన్ని పరిస్థితులు ఎదుర్కొనే కంటే ఖచ్చితంగా న్యాయ నిబంధనల న్యాయబద్ధంగా ముందుకెళ్ళి ఖచ్చితంగా గెలుపోటములు డిసైడ్ అయితే బాగుంటుంది. అయితే నూట యాభై ఒక్క సీట్లకు పైగా వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నామంటుంది. అయితే టీడీపీ గెలుస్తున్నామని చెప్తుంది, కానీ వాళ్ళలో వాళ్ళకి గెలుపుపై నమ్మకం లేక సైలెంట్ గా ఉంటున్నారని మనకు తెలుస్తుంది. అయితే ఇంకో వార్త చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు అంటూ రాసుకొచ్చారు. ఇంధన సర్దుబాటును ఆమోదించండి, రాష్ట్రంలో ఎన్నికలు అయ్యే వరకు ఆగి ఇప్పుడు ఈఆర్సీకి డిస్కంలో లేక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సర్దుబాటు పది వేల కోట్లు అంటూ రాసుకొచ్చారు. ఇప్పటికే రెండు వేల కోట్లు వసూలు, నికరంగా ఏడు వేల కోట్ల బాధుడు ఆ శాఖపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి అంటూ ప్రధానంగా వార్త రాసుకొచ్చారు. ఏదైతే ఆ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇది ఉంది, ఖచ్చితంగా బాధుడే బాధుడు అంటూ రాసుకొచ్చారు. ఇంకా ఆలు లేదు సోలు లేదు అంటూ వీళ్ళు చెప్పుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా గెలిస్తేనే బాధుడే బాధుడు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కనుక ఆ బాధుడే బాధుడు ఉండదు కదా. మరి ఎందుకు ఇంత రాద్ధాంతం అంటే ఈయన ఆంధ్రజ్యోతి ఈనాడు వార్తాపత్రికలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపును ఖచ్చితంగా ఇండైరెక్ట్ గా ఒప్పేసుకుంటున్నారు. అయితే ఇంకో వార్త చూసుకున్నట్లయితే విగ్రహాల దొంగ వేల కోట్లకు ఎదిగాడు, ఎనిమిది హత్యలు నూట ముప్పై దాడులు, చంబల్ బందిపోట్లకు తగ్గని చరిత్ర, పీఆర్కే ట్యాక్స్ పేరుతో దోపిడీ, మద్యం ద్వారా నాలుగు వందల కోట్లు, తెలుగుదేశం నేతల ఆగ్రహం, పిన్నెల్లి పరాచకంపై టీడీపీ పుస్తకం రిలీజ్ చేసిన ఆ పుస్తకం గురించి రాసుకొచ్చారు. ఇంకా టీడీపీ వాళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని తిట్టకుండా పోగొడతారు, ఎందుకంటే ఎవరైనా శత్రువుని ఖచ్చితంగా తిడుతూనే రాస్తారు. దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆర్టీసీకి అడుగడుగున బ్రేకులు అంటూ ప్రధానంగా రాసుకొచ్చారు. బుధవారం ఉదయం హైదరాబాద్ లోని పతంగి టోల్ గేట్ వద్ద ఆగిపోయిన అమరావతి సర్వీస్ అంటూ రాసుకొచ్చారు. డొక్కు బస్సులో కదలని ప్రగతి రక్త చక్రాలు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల ఆరు వందల కొత్త బస్సులు కొనాలని సీఎం జగన్, ఐదేళ్లలో పదో వంతు కొనుగోలు చేయని ఏపీఆర్టీసీ పదిహేను వందల బస్సులు కొత్త బస్సులు వస్తాయంటూ ఏడాదిగా చెప్తున్న ఎండి పల్లె వెలుగుకు ఇరవై ఐదు లక్షలు లేవు, జగన్కు ఇరవై ఐదు కోట్లతో బస్సులు, ప్రజలపైన రెండు వేల కోట్ల భారం, ఖజానాకు ప్రతి నెల నూట ఇరవై ఐదు కోట్లు, ప్రయాణికులపై ఏటా ఛార్జీల భారం, ఐదేళ్లలో మూడు సార్లు పెంపు. ఏదైతే ఆర్టీసీ గురించి ఇంత గగ్గోలు పెడుతున్నారో ఆర్టీసీకి పెద్ద పీట వేసి ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వ పరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ పరిస్థితి తీసుకుని రాలేదు? మరి ఐదేళ్ల కిందే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, అధికారుల పరిపాలన కూడా అయిపోయింది. గతంలో పరిపాలించింది ఎవరు? పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ రోజు సరైన వసతులు కల్పించింది ఈ రోజు ఈ పరిస్థితులు వచ్చేది కాదు కదా. మరి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పై నిందలు వేసినంత మాత్రాన దాగదు. కేవలం ఆ ఆరోపణలు కాస్త చివరికి చంద్రబాబు నాయుడు గారు చుట్టూ తిరుగుతారు. మరి ఏదేమైనప్పటికీ ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తలు అయితే ఇవి. మరి ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.